నమస్కారం. మన మనసు ఒక అద్భుతమైన ప్రపంచం. కానీ ఒక్కోసారి అదొక చిట్టడవిలా కూడా అనిపిస్తుంది. ఓం స్వామిగారు రాసిన ఏ మిలియన్ థాట్స్ పుస్తకం ఆధారంగా ఈ చిట్టడవిలో దారి కనుక్కోవడమెలాగో, మనస్సును అర్థం చేసుకుని ప్రశాంతతను ఎలా పొందాలో ఈరోజు మనం చూద్దాం. మన జీవితమంతా ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది కదండి. మనం చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నం కూడా దీనికోసమే. అయినా సరే ఆ శాశ్వతమైన ఆనందం ఎప్పుడూ ఒక అడుగు దూరంలోనే ఉన్నట్లు ఎందుకనిపిస్తుంది? అసలు సమస్య ఏంటి? ఆనందం, స్వేచ్ఛ ఈ రెండింటి కోసం అన్వేషణ అనేది అందరికీ ఒకటే. హోదా ఏదైనా, సంపద ఎంత ఉన్నా అందర్నీ కలిపేది ఈ ఒక్క కోరికే. ఈ ప్రయాణంలో మనమందరం తోటి ప్రయాణికులమనమాట. సరే, మరి మనమందరం ఇంతగా కోరుకునే ఈ ఆనందాన్వేషణ ఎందుకు చాలాసార్లు నిరాశతోనే ముగుస్తుంది? సమస్య బయటి ప్రపంచంలో ఉందా, లేకపోతే మన లోపలే దాగి ఉందా? రండి లోతుగా పరిశీలిద్దాం. అసలు సమస్య మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో లేనేలేదు. మన అసలు స్వభావాన్ని మనం మర్చిపోయేలా మనకు మనమే శిక్షణ ఇచ్చుకున్న మనస్సులోనే ఉంది. ఈ విషయాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా చాలా తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. మనం పుట్టినప్పణ్నుంచి ఈ సమాజం మనకు భయంగా, బలహీనంగా ఉండాలని నేర్పుతుంది. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటూ మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకునేలా చేస్తుంది. ఒక మేకలా మందలో కలిసిపో, అంతే. కాని అసలు సత్యమిది కాదు. మన అంతరాత్మలో అపారమైన శక్తి, నిర్భయత్వం, ఆనందమున్నాయి. అది మన నిజ స్వభావం, ఒక సింహం లాంటిది. దాన్ని మనం మర్చిపోయాం, అంతే తేడా. ఆ కథలోని సింహం పిల్ల మనమే. మనలోని అపారమైన శక్తిని మర్చిపోయి గడ్డి తింటూ భయంతో బ్రతుకుతున్నాం. కాని ఒక్కసారి మన నిజ స్వరూపాన్ని మనం గుర్తు చేసుకుంటే చాలు, మనమే ఈ అడవికి రాజులం. శివపార్వతుల పురాణ కథ ప్రకారం మన బాధకు మూలకారణం ఇదే. మనసులో ఒకటి ఆలోచిస్తాం, మాటల్లో ఇంకొకటి చెప్తాం, పనుల్లో మరొకటి చేస్తాం. ఈ మూడు ఒకే నేర్కోట్లో లేకపోవడమే మన అసంతృప్తికి అసలు కారణం. ఓకే, మరి ఈ అంతర్గత సంఘర్షణ ఎక్కడ మొదలవుతుంది? దాని మూలమేంటి? ఆశ్చర్యంగా అనిపించవచ్చుగాని ఇదంతా మొదలయ్యేది కేవలం ఒకే ఒక చిన్న ఆలోచనతో. ఆ ఆలోచన ప్రయాణం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ప్రతిరోజూ మన మనసులో అరవై వేల కంటే ఎక్కువ ఆలోచనలొస్తుంటాయట. వేల కొద్ది ఆలోచనలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వాటిలో కొన్ని పనికిరాని ప్రతికూల ఆలోచనలు రావడమనేది చాలా చాలా సహజం. అది అందరికీ జరిగేదే. ఇక్కడే మనం అసలు విషయాన్ని గ్రహించాలి. ఆలోచనలు ఆకాశంలో మేఘాల్లాంటివి. వస్తాయి, పోతాయి. సమస్య ఎప్పుడు మొదలవుతుందంటే మనం ఏదో ఒక ఆలోచనను గట్టిగా పట్టుకొని దాన్ని వదలకుండా ఉన్నప్పుడే.
చూడండి, ప్రతి ఆలోచనకు ఒక సహజమైన జీవిత చక్రం ఉంటుంది. అది పుడుతుంది, కాసేపు మనస్సులో ఉంటుంది, ఆ తర్వాత దానంతటా అదే మాయమైపోతుంది. మనం దానికి అడ్డుపడనంతవరకు మాత్రమే. దాన్ని పట్టుకున్నప్పుడే దాని జీవితకాలాన్ని మనమే పెంచుతాం.
అంటే ఆలోచన అంటే భయపడాల్సిన భూతం కాదు. అది మన మనసు అనే మహాసముద్రంలో వచ్చిపోయే ఒక చిన్న అల మాత్రమే. దాని మనం పెద్ద కెరటంగా మార్చకుండా ఉంటే చాలు.
మరి ఈ చిన్న అలని మనల్ని ముంచేసే అంత పెద్ద ప్రళయంగా ఎలా మార్చేస్తాం? మనస్సులో మెరిసిన ఒక సాధారణ ఆలోచన మనల్ని బాధపెట్టే అంత శక్తివంతంగా ఎలా రూపాంతరం చెందుతుందో ఇప్పుడు చూద్దాం.
అలా మనస్సులో వచ్చిపోయే వేలాది ఆలోచనల్లోంచి ఒకదాన్ని మనం ప్రత్యేకంగా ఎంచుకొని ఇది నాకు కావాలి అని దాన్ని గట్టిగా పట్టుకుంటాం చూసారా? అప్పుడు ఆ ఆలోచన కోరికగా మారుతుంది. ఇక్కడే అనుబంధం అనే గొలుసుకి మొదటి లింక్ పడుతుంది.
పురాణాల్లో రక్తబీజుడు అనే రాక్షసుడి కథ ఉంటుంది. వాడి ఒక్క రక్తపు చుక్క నేలమీద పడితే వేలమంది రాక్షసులు పుట్టుకొస్తారు. మన కోరికలు కూడా సేమ్ అంతే. మనం ఒక కోరికను తీర్చుకున్న ప్రతిసారీ దాని నుండి పదుల సంఖ్యలో కొత్త కోరికలు పుట్టుకొస్తాయి. ఇదొక అంతంలేని చక్రంలా మారిపోతుంది.
ఇది అన్నింటికంటే ప్రమాదకరమైన దశ. కోరికకి అది నాకు దక్కే హక్కు ఉంది అనే భావన తోడైనప్పుడు అది అంచనాగా మారిపోతుంది. ఇది నాకు కావాలి దగ్గర్నుంచి ఇది నాకు వచ్చి తీరాలి, అది నా హక్కు అనే స్థాయికి వెళ్ళిపోతుంది.
దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఏదైనా మంచి భోజనం గురించిన ఆలోచన మనసులో మెరుస్తుంది. మొదట అది ఓకే, కాని దాన్ని పట్టుకుని దానికోసం ఆరాటపడితే అది కోరిక అవుతుంది. ఆ తర్వాత నా భాగస్వామి నాకోసం ఖచ్చితంగా వండిపెట్టాలి అని ఆశించినప్పుడు అది అంచనాగా మారుతుంది. ఒకవేళ అది జరగకపోతే దుఃఖం, కోపం మొదలవుతాయి. చూసారా, ఒక చిన్న ఆలోచన చివరికి ఎలా బాధకు దారితీసిందో.
సరే, సమస్య ఏంటో విశ్లేషించాం, దాని మూల కారణాలను కూడా అర్థం చేసుకున్నాం. మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. ఆ పరిష్కారమే మనల్ని మన నిజ స్వరూపానికి, మన ఇంటికి తిరిగి తీసుకెళ్లే మార్గం. అదే ధ్యానం.
మనం ఎక్కడినుంచైతే వచ్చామో ఆ ప్రశాంతమైన, ఆనందకరమైన మూలానికి తిరిగి ప్రయాణించడమే ధ్యానం. కోల్పోయిన మన అసలైన ఇంటికి తిరిగి చేరడం లాంటిదనమాట. మనం రోజూ పట్టుకునే ఆలోచనలు, కోరికలు, అంచనాలు ఇవన్నీ మనస్సుపై ఒక మురికి పొరలా పేరుకుపోతాయి. ఆ మురికిని శుభ్రపరిచే ప్రక్రియే ధ్యానం. ఆలోచనలను ఆపడం కాదు, వాటి ముద్రలను తొలగించడం.
ధ్యానం గురించి చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అది మనస్సుతో చేసే పోరాటమని. కాని అది నిజం కాదు. ధ్యానమంటే మనస్సును అర్థం చేసుకునే ప్రక్రియ. ఆలోచనలను అణచివేయడానికి ప్రయత్నించడం కాదు, వాటిని ఒక సాక్షిలా గమనిస్తూ వాటి పట్ల మనకున్న అనుబంధాన్ని తెంచుకోవడం.
ఈ విశ్లేషణ యొక్క ముఖ్య సారాంశం ఇదే. మనసు మన శత్రువు కాదు. దాని పనితీరును, దాని స్వభావాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు అది మన ఆధీనంలోకి వస్తుంది. అప్పుడు మనమే దానికి యజమానులమవుతాం. అది మనకు బానిస అవుతుంది. ఒక క్షణం ఆలోచించండి. మన ఆలోచనలకు మనకు మధ్య ఒక చిన్న దూరాన్ని సృష్టించగలిగితే, ప్రతి ఆలోచనతో పాటు కొట్టుకుపోకుండా దాన్ని కేవలం గమనించగలిగితే, మన జీవితంలో ఎంతటి శాంతి, ఎంతటి స్వేచ్ఛ వెల్లివిరుస్తాయో కదా!